చాలా హెవీగా.
చాలా హెవీ మ్యామ్ ఇది. 5 లైన్స్ అంటారా, 5 లైన్స్లో ఉంటుంది. నెక్లెస్ కూడా మీకు కొంచెం ట్రెండీగా ఉంటుంది రోజ్ గోల్డ్లో వచ్చి. ఇది డిటాచ్ చేసుకోవచ్చు, లాకెట్ డిటాచ్ చేసుకోవచ్చు. అండ్ ఈ డ్రాప్ పక్కన డైమండ్ డ్రాప్ ఉంది కదా, ఈ లాకెట్ డిటాచ్ చేసుకున్న తర్వాత డైమండ్ డ్రాప్ కూడా వస్తుంది, డైమండ్ డ్రాప్ వేసుకోవచ్చు. 4 in 1లా యూస్ చేసుకోవచ్చు. ఇది ట్రెండీగా ఉంటుంది.
ఓకే.
గాగ్రా చోలీ పైన, లెహంగా పైన కూడా చాలా బాగుంటుంది అది. శారీ పైన
ఎస్, టీనేజర్స్ పెట్టుకోవడానికి కూడా, యా, మిడిల్ ఏజ్ వాళ్ళు sarees మీదకి క్యూట్ సెట్ అండి.
నా టీనేజర్స్ కానీ మీరైనా కానీ పెట్టుకోవచ్చు, సింపుల్గా ఎవరైనా పెట్టుకోవచ్చు. బట్
3/4 long.
సింపుల్గా ఉంటుంది, ప్రిటీ లుక్ వస్తుంది మ్యామ్ అది.
Yeah, really pretty ఉందండి. ఇక్కడ
ఇది నెక్లెస్ వరకు యూజ్ చేయొచ్చు, హారం యూజ్ చేయొచ్చు. అండ్ లాకెట్ తీసి సేమ్ రోడియం పాలిష్ పల్మాల చైన్లో వేసుకోవచ్చు.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. సో ఇన్ని డైమండ్ నగలు పెట్టుకోవడం నాకు ఇదే ఫస్ట్ టైం అండి. నాకు ఒక ఫింగర్ రింగ్ మాత్రమే ఉంది. డైమండ్ నగలు కొనాలనే కోరిక ఈ మధ్య మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా బాగా పెరిగిందండి. మనకి చిన్న లైట్ వెయిట్ కలెక్షన్స్ నుంచి చాలా వరకు వస్తున్నాయి. Mukunda Jewellers గురించి వినే ఉంటారు కదా, లైట్ వెయిట్లో they are very very famous and lowest VA ఛార్జెస్తో first ever factory outlet కదా Mukunda Jewellers. ఈరోజు వచ్చేసి రీసెంట్గా ఓపెన్ అయిన సుచిత్రాలో ఉన్నటువంటి బ్రాంచ్లో ఉన్నానండి. ఆల్రెడీ నేను లాంగ్ హారమ్స్కి, నెక్లెసెస్కి, వడ్డానమ్స్కి, కమ్మలు, ఇయర్ రింగ్స్ వీటన్నిటికి కూడా ఒక వీడియో చేశాను. ఈ వీడియో వచ్చేసి ఎక్స్క్లూజివ్గా డైమండ్ కలెక్షన్స్. హాయ్ సార్, నమస్తే అండి. మీ పేరు?
నమస్కారం మ్యామ్, సంతోష్ మ్యామ్.
సంతోష్ గారు. సో డైమండ్ నగల గురించి ఫస్ట్ బేసిక్గా తెలియని వారి కోసం మీరేం చెప్తారు సార్?
మ్యామ్ మేము డైమండ్ ప్రైస్ వచ్చేసి మేము లీస్ట్లో పెట్టాం మ్యామ్. ఎక్కడైనా కానీ మీరు ఏ కార్పొరేట్లోకి వెళ్ళినా కానీ 75,000 స్టార్టింగ్ రేట్ నుంచి 1,40,000 వరకు అమ్ముతున్నారు.
Per carat
బట్ మనం ఏంటంటే 56,500 లీస్ట్ పెట్టాము. And 500 ma'am per carat.
56,000 per carat.
Making charge కూడా చాలా లోలో ఉంది, నో వేస్టేజ్ ఉంటుంది మ్యామ్. ఓన్లీ మేకింగ్ ఛార్జ్ ఉంటుంది డైమండ్లో. అండ్ మనం VVS clarity, EF colour, IGI సర్టిఫైడ్తో ఇస్తున్నాము. అండ్ మనము ఎప్పుడైనా 100% ఎక్స్చేంజ్ ఉంటుంది డైమండ్ కూడా. మళ్ళీ మనం ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసినా ప్రీవియల్ రేట్ ఉంటుంది. పెరిగిన రేట్ అయితే పెరిగిన రేట్ ఇస్తాము, తరిగిన రేట్ అయితే తరిగిన రేట్ ఇస్తాము.
Okay, carat rate, market rate ఆ రోజు మీ షాప్లో ఉన్న రేటును బట్టి ఇస్తారు.
మార్కెట్ ఆ రోజు ఇస్తాము.
సూపర్ అండి. సో మన దగ్గర అంటే ఇప్పుడు ఫస్ట్ ఇంకా డైమండ్స్ గురించి పెద్ద అవగాహన లేదు, కొనుక్కోవాలంటే చిన్న చిన్న నెక్ సెట్స్తో అట్లా స్టార్ట్ చేస్తుంటారు, సింపుల్ స్టడ్స్తో.
ఎస్ మ్యామ్, మనకు చిన్న చిన్న నెక్ సెట్ అంటే స్టార్టింగ్ రేంజ్ 1.5 lakh నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంటుంది మ్యామ్ మన దగ్గర.
1.5 లాక్లో మన దగ్గర ఎన్ని డిజైన్స్ ఉంటాయండి?
బోలెడ్ డిజైన్స్ ఉంటాయి మ్యామ్, బోలెడ్ డిజైన్స్ ఉంటాయి,
బోలెడ్ డిజైన్స్. సో డైమండ్ నగలు అన్ని బ్రాంచెస్లో ఉంటాయా అండి?
అన్ని బ్రాంచెస్లో అవైలబుల్గా ఉంటాయి మ్యామ్. ఒకవేళ మన దగ్గర లేకపోయినా ఏదైనా డిజైన్ ఉన్నా కానీ ఆర్డర్ ప్లేస్ అవుతుంది మ్యామ్. బెస్ట్ ఆర్డర్ ప్లేస్ అవుతుంది. అండ్ మనము 20 to 25 డేస్లో ఇస్తాము.
ఓకే అండి. ప్రజెంట్ అయితే మనం సుచిత్ర బ్రాంచ్ నుంచి చూస్తున్నామండి. ఇక్కడే కాకుండా కేపీహెచ్బి, సోమాజిగూడ, కొత్తపేట అండ్ ఖమ్మం, హనుమకొండ ఈ 6 బ్రాంచెస్లో కూడా మీకు ఇంతే charges, lowest VA charges and hidden charges ఏమీ ఉండవండి.
హన్మకొండ హిడెన్ చార్జెస్ ఉండవు మ్యామ్.
యా, సో చాలా బాగా అనిపించాయి నాకు గోల్డ్ కలెక్షన్స్ అంతా నేను ఆల్రెడీ కవర్ చేశానండి. సో ఫస్ట్ టైం అనమాట డైమండ్ నగలు ఇన్ని కలెక్షన్స్ని చూపించడము. సో ఫస్ట్ మనం లైట్ వెయిట్ వాటితో చూపిద్దామా సార్?
స్టార్టింగ్ లైట్ పెడుతుంది.
ఎస్. సో ఎవరైనా ఇంకా బేసిక్ కొత్తగా అట్లా తీసుకోవాలి అనుకుంటే starting.
Starting range ma'am ఇది ఇంకా దీనికంటే లో ఉంటుంది మ్యామ్. ఇది వచ్చేసి మీకు విత్ టాప్స్తోని near by 2 lakhs, around 2 lakhs అవుతుంది మ్యామ్. అండ్ ఈ సెట్తో కాకుండా ఇంకా బిలో 1.5 ల్యాక్లో కూడా మనకు సెట్ కూడా వస్తుంది మ్యామ్.
సో ఓకే అండి, ఇదైతే అరౌండ్ 2 lakhs. అంటే ఎగ్జాక్ట్ ప్రైసింగ్ అనేది వాళ్ళు వచ్చి చెక్ చేసి.
అరౌండ్ ఎగ్జాక్ట్ అనేది ఎస్టిమేషన్లో రఫ్లీ తెలుసు, రఫ్లీ చెప్తున్నాను. ఎగ్జాక్ట్ అనేది natural diamonds ma'am, VVS clarity EF colour.
ఇవన్నీ natural diamonds sir?
మన దగ్గర వివిఎస్ క్లారిటీ ఈఎఫ్ కలర్కి తక్కువగా ఉండదు.
ల్యాబ్ గ్రౌండ్ అంటే ఏంటండి?
ల్యాబ్ గ్రౌండ్ అంటే అది న్యాచురల్లో ఇప్పుడు డైమండ్ ఎలాగో హీట్తో భూమిలో ఎలా తయారవుతుందో ల్యాబ్లో ఆ హీట్తోని డైమండ్ తయారు చేస్తారు మ్యామ్.
సో వాటి ప్రైసింగ్ ఎలా ఉంటుంది పర్ క్యారెట్?
వాటి ప్రైసింగ్ చాలా లోయెస్ట్ ఉంటుంది, లో ఉంటుంది.
అంటే
బట్ ఏంటంటే అది మన దగ్గర ల్యాబ్ గ్రౌండ్ ఉన్నది వచ్చేసి మనకు నెక్లెసెస్ అనే ఇది క్యారెట్ వైజ్లో సేల్ చేస్తాం మ్యామ్. బట్ ఏంటంటే పీస్ కాస్ట్ వస్తుంది, lab piece Cost వస్తుంది.
ల్యాబ్ గ్రోన్ అయితే piece cost. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
బట్ ఏంటంటే ల్యాబ్ గ్రౌండ్ కూడా సేమ్ స్పార్క్ ఫైర్ చేస్తుంది. డైమండ్ ఎలా ఫైర్ చేస్తుందో అది కూడా ల్యాబ్ గ్రౌండ్ కూడా సేమ్ స్పార్క్ ఫైర్ చేస్తుంది.
ఓకే, కానీ అది ఎలాగైనా హ్యాండ్ మేడ్ కాబట్టి కొంచెం తక్కువ రేట్లో వస్తుంది.
తక్కువ రేట్లో వస్తుంది, న్యాచురల్ కాబట్టి కొంచెం ఎక్స్పెన్సివ్.
ఇదైతే న్యాచురల్. ఇదైతే అరౌండ్ ఎంత పడుద్దండి?
ఇది వచ్చేసి మీకు 2.5 to 3 మధ్యలో అవుతుంది మ్యామ్. ఇది 3 మధ్య పెద్దగా వచ్చాయి, డైమండ్స్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి
2.5 lakhs to 3 lakhs. ఇది కొంచెం ఇయర్ రింగ్స్ పెద్దగా వచ్చాయండి. అంటే డైమండ్ అసలు చిన్నదా పెద్దదా అనేది పక్కన పెడితే క్యారెట్ వాల్యూ, క్యారెట్ ఎంత ఉంది అనే దాన్ని బట్టేనా Rate?
ma'am. Actually basic 1 to 6 cents వచ్చేసి మనము 56,500 ఇస్తున్నాం మ్యామ్. డైమండ్ ఏంటంటే స్లాబ్ వైజ్ ఉంటుంది ప్రైస్ ఏదైనా కానీ.
సైజ్
1 to 1 to 6, 7 to 13, 13 to 29, 23, 23 to 29 ఇలా స్లాబ్ వైజ్ పోతున్నా కొద్దీ ప్రైస్ పీక్లోకి పోతూ ఉంటుంది.
ఇది ఎంత ఉండొచ్చండి అరౌండ్?
అంతే ma'am, 2.5 to 3,
nice.
1.5 above అవుతుంది మ్యామ్. ఇది 1.5 to 2 మధ్యలో అవుతుంది.
ఓకే, సింపుల్గా టీనేజర్స్ పెట్టుకోవడానికి కూడా.
నా టీనేజర్స్ కానీ మీరైనా కానీ పెట్టుకోవచ్చు, సింపుల్గా ఎవరైనా పెట్టుకోవచ్చు.
యా, మిడిల్ ఏజ్ వాళ్ళు sarees మీదకి.
బట్ ఏంటంటే అకేషన్ బట్టి కొంచెం సింపుల్గా ఉండాలనుకున్నప్పుడు పెట్టుకోవచ్చు.
అవును. సో ఈ మధ్య అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయండి డైమండ్ నగలు. అంటే గోల్డ్లో అన్ని నగలు ఉన్నవాళ్ళు ఈ ఆబ్వియస్లీ డైమండ్కి షిఫ్ట్ అవుతున్నారు. సో ఇది ఒక డిజైన్ ఉంది. ఇది ఎంత ఉంటుందండి అరౌండ్?
3 lakhs అవుతుంది మ్యామ్. 3 అన్నీ 18 క్యారెట్ ఉంటుంది మ్యామ్.
ఇవన్నీ కూడా 18 క్యారెట్స్తో చేస్తారు. ఓకే, నెక్స్ట్ వెరైటీ అండి.
2 change ma'am, 2 to 2.5 మధ్యలో అవుతుంది. ఇది
సో ఎగ్జాక్ట్ ప్రైస్ అనేది ఆ రోజున్న గోల్డ్ వాల్యూని బట్టి.
గోల్డ్ వాల్యూని బట్టి అవుతుంది మ్యామ్.
సార్ డైమండ్ కూడా ఇట్లా గోల్డ్ లాగా అట్లా పెరుగుతూ ఉంటుందా నగ డైమండ్ వాల్యూ అనేది?
మ్యామ్ డైమండ్ అనేది అంత ఈజీగా డైలీ డైలీ చేంజ్ అవ్వదు మ్యామ్. ఏ 2-3 ఇయర్స్కో 5 ఇయర్స్కో అలా చేంజ్ అవుతూ ఉంటాయి క్యారెట్ వైజ్.
క్యారెట్ వైజ్ పెరుగుతుందా?
ఓకే, నగలైతే నేను చూపిస్తున్నానండి. మీకు ఏదైనా పర్టికులర్ డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో Mukunda Jewellers వారికి వాట్సాప్ చేయండి. సో that మీకు క్లియర్ డీటెయిల్స్ అనేది షేర్ చేస్తారు. సో డైమండ్ అంటే రీసేల్ వాల్యూ ఎలా ఉంటుందన్నారండి?
మ్యామ్, ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసినా 100% ఎక్స్చేంజ్ ఉంటుంది మ్యామ్. బైబ్యాక్ వచ్చేసి మీకు డైమండ్లో 80% వస్తుంది, గోల్డ్ 97% వస్తుంది.
ఓకే అండి. నెక్స్ట్ ఇది ఒక నగ. సో ఇవన్నీ కూడా 18 క్యారెట్సే కాబట్టి నార్మల్ గోల్డ్ రేట్కి దీనికి కొంచెం తక్కువలోనే వచ్చేస్తుంది 18 క్యారెట్స్.
తక్కువలో ఉంటుంది.
సో ఇవన్నీ కూడా సింపుల్ సెట్స్ అండి. So moving on to like heavy bridal collections. ఇక్కడ నేను పెట్టుకున్న నగల గురించి చెప్తారా సార్? చాలా హెవీగా.
చాలా హెవీ మ్యామ్ ఇది. 5 లైన్స్ అంటారా, 5 లైన్స్లో ఉంటుంది. నెక్లెస్ కూడా మీకు కొంచెం ట్రెండీగా ఉంటుంది, రోజ్ గోల్డ్లో వచ్చి.
సో డైమండ్ నగలకి ఎక్కువగా రోజ్ గోల్డ్ ఫినిషింగ్ వస్తుందండి.
ఇప్పుడు ట్రెండ్ మ్యామ్, ఎందుకంటే డైమండ్ కొంచెం మనం ఫైర్ కనబడాలి అంటే రోజ్ గోల్డే యూజ్ చేయాలి.
సో మనకి నార్మల్ గోల్డ్, ఎల్లో గోల్డ్ కంటే మనం ఇప్పుడు యాంటిక్ ఫినిష్ బాగా వాడుతున్నట్టు మనకి డైమండ్ నగల్లో రోజ్ గోల్డ్ ఫినిషింగ్కి బాగా ట్రెండ్ ఉంది.
Rose gold
ఈ నెక్ సెట్ అయితే మాత్రం చాలా బాగా అనిపించిందండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ లాంగ్ హారం అండ్ వీటికి వచ్చిన బుట్టలు, ఈ బుట్టల వరకు ఎంత అవుతుందండి around?
around 4 change ma'am,
so ఇవన్నీ కూడా మనకి 3 in 1లో వచ్చాయండి. మనకి బుట్ట డిటాచబుల్ చేసుకోవచ్చు ఈ విధంగా.
డిటాచబుల్లో ఉంటుంది.
ఓకే, సో బ్యాంగిల్స్ ఇవండి
Bangle 6 change, 6 near by 6 అవుతుంది మ్యామ్. అది 5 change ma'am, 5.5 carat వరకు ఉంటుంది.
ఎన్ని క్యారెట్స్ ఉంటుందండి దీంట్లో? సో ఈచ్ క్యారెట్ మనకి 56,500.
56,500 బేసిక్, మ్యాక్స్ బేసిక్ అన్నీ 56,500 ఉంటుంది మ్యామ్.
సో వీటికి లైక్ విఏ ఛార్జెస్ అది ఎలా క్యాలిక్యులేట్ చేస్తారండి జనరల్గా?
విఏ వచ్చేసి మనం 1500 రూపీస్ క్యాలిక్యులేట్ చేస్తున్నాము పర్ గ్రామ్.
ఓ
బయట ఎక్కడైనా కానీ మీకు స్టార్టింగ్ రేంజ్ 1750 వేస్తున్నారు, 2500 వరకు వేస్తున్నారు. బట్ ఏంటంటే మనం లీస్ట్గా 1500 వేస్తున్నాం.
సో దీని విఏ అంతా డిఫరెంట్గా ఉంటుంది, not like pure.
Making charge ma'am, మళ్ళీ హిడెన్ ఛార్జెస్ ఏముండవు. బయట ఎలా వేస్తారంటే మేకింగ్ ఛార్జ్ వేస్తారు అండ్ హిడెన్ ఛార్జెస్ ఉంటాయి, వేస్టేజ్ అంటారు. ఎటు చూసినా కానీ సరౌండింగ్ మళ్ళీ ఆగమే ఉంటుంది. మనది ఏంటంటే స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది.
సూపర్ అండి. ఇంకొక హారం 2 లేయర్లో, ఇది కూడా సూపర్ డూపర్ హిట్ అయిన డిజైన్ అండి.
4 in 1 ma'am ఇది. ఇది డిటాచ్ చేసుకోవచ్చు, లాకెట్ డిటాచ్ చేసుకోవచ్చు. అండ్ ఈ డ్రాప్ పక్కన డైమండ్ డ్రాప్ ఉంది కదా, ఈ లాకెట్ డిటాచ్ చేసుకున్న తర్వాత డైమండ్ డ్రాప్ కూడా వస్తుంది, డైమండ్ డ్రాప్ వేసుకోవచ్చు. 4 in 1లా యూస్ చేసుకోవచ్చు ఇది.
ఓకే, ఇక్కడ కూడా ఒక లింక్ పెట్టించుకోవచ్చు అండి. ఇది ఒకటే ఒకలాగా దీన్నే సపరేట్గా.
ఇది డిటాచ్ అవుతుంది, నెక్లెస్లా యూజ్ చేసుకోవచ్చు.
నైస్. సో ఇది అరౌండ్ ఎంత మనీ అవుతుందండి?
అరౌండ్ 16 to 17 lakhs అవుతుంది మ్యామ్.
సో హెవీ డైమండ్స్ ఎన్ని క్యారెట్స్ ఉంటాయండి దీంట్లో?
దీనిలో 12 క్యారెట్స్ ఉన్నాయి మ్యామ్.
12 క్యారెట్స్. ఓకే, సో అదే అయిపోతుంది కదా ఒక 7-8 ల్యాక్స్ దాకా.
అదే 7-8.
ఓకే అండి. సో ఇది కూడా రోజ్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చిందండి.
ఎస్ మ్యామ్,
క్యూట్ సెట్ అండి, 3/4 long.
సింపుల్గా ఉంటుంది, ప్రిటీ లుక్ వస్తుంది మ్యామ్ అది.
Yeah, really pretty ఉందండి. ఓకే, సో ఇది కూడా మనకి రోజ్ గోల్డ్ ఫినిషింగ్తోనే ఇలా దీన్ని కూడా మనం డిటాచబుల్ పెట్టించుకోవచ్చు, కంటిలాగా అలా డిఫరెంట్గా వాడచ్చు. నైస్ అండి, చాలా బాగున్నాయి డైమండ్ డిజైన్స్ కూడా అన్ని. ఇంత హ్యూజ్ కలెక్షన్స్ మళ్ళీ మనకి బెస్ట్ ప్రైస్లో.
Yes ma'am.
Yes, so ఇది ఇదండి.
అండ్ ఇంకొకటి మ్యామ్, ఈ 8కు ఉమెన్స్ డే ఉంది కదా మ్యామ్, దానికి ఒకటి ప్రీ లాంచింగ్ చేస్తున్నాం డైమండ్ కౌంటర్లో.
అవునండి.
అది కూడా ఒకసారి అనౌన్స్ చేయండి.
చెప్పండి సార్.
8కు ఫ్రీ లాంచింగ్ అవుతుంది మ్యామ్. ఒకసారి ఉమెన్స్ అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేసి, జస్ట్ క్యాజువల్ విజిట్ అయినా పర్లేదు, ఒకసారి కలెక్షన్ చూడండి అండ్ ప్రైస్ చూడండి, ఏదైనా నచ్చితే పర్చేస్ చేయండి, లేకుంటే ఫ్యూచర్ పర్చేస్ ప్లాన్ చేసుకోండి.
ఓకే, ఇది కూడా 4 in 1లో
లాకెట్ తీసేస్తే డైమండ్ డ్రాప్ వస్తుంది. ఇది సింగిల్గా యూస్ చేసుకోవచ్చు, ఇది సింగిల్గా యూస్ చేసుకోవచ్చు. ఇది లాకెట్ కూడా మీకు డిటాచ్ చేసి టీకాలా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
అండ్ చైన్లో కానీ పల్మాల, బ్లాక్ బీడ్స్, రోడియం చైన్స్ దేనిలో అయినా వేసుకోవచ్చు.
ఓకే.
టోటల్ చేంజబుల్స్ వస్తాయి వీటికి,
సో ఇక్కడ కూడా ఇది ఇంకొక కంప్లీట్ హారం లాగా కూడా డిటాచ్ చేసుకునేలాగా సెట్ చేశారు.
డిటాచ్ చేసుకోవచ్చు. ఎస్,
యాక్చువల్గా మనకి ఈ డైమండ్ సెక్షన్ అనేది ఉమెన్స్ డే స్పెషల్గా లాంచ్ చేస్తున్నారండి. సో ఉమెన్స్ డే రోజే ఈ డైమండ్ సెక్షన్ అనేది ఓపెన్ అవుతుంది అఫీషియల్గా. సో డెఫినెట్గా విజిట్ అవ్వండి, ఒక చిన్న డైమండ్ స్టడ్స్ అయినా తీసుకొని వెళ్ళండి. సో డైమండ్ వేర్ చేయడం వలన మనకి మనలో కొంచెం పాజిటివ్ వైబ్స్తో పాటు ఒక స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ అనేది వస్తుందని ఈ మధ్య నాకు తెలిసిందండి. అలానే పెద్ద పెద్ద హారాలు మనకు బడ్జెట్ ఉండి కొనాలి అనుకుంటే డెఫినెట్లీ, లేదు అంటే ఒక చిన్న ఫింగర్ రింగో, ఒక స్టడ్సో, ఒక ఏదైనా ఇయర్ రింగ్సో, ఫింగర్ రింగ్ అయితే రోజు వేసుకుంటాం, బాగుంటుందండి. నెక్స్ట్ మోడల్ చూపిద్దాము.
ఇది detach ma'am, 3 in 1 ma'am.
okay, చెప్తారండి ఎలా డిటాచ్ చేయొచ్చు?
ఇది నెక్లెస్ వరకు యూజ్ చేయొచ్చు, హారం యూజ్ చేయొచ్చు. అండ్ లాకెట్ తీసి సేమ్ రోడియం పాలిష్ పల్మాల చైన్లో వేసుకోవచ్చు.
ఇక్కడ స్క్రూ పెడుతున్నారండి, ఈ స్క్రూ తీసేసి తీసేసుకోవచ్చు.
ఎస్ మ్యామ్, ఆ స్క్రూ తీసేసి పల్మాల కానీ చైన్లో కానీ బ్లాక్ బీడ్స్లో కానీ దేనిలో అయినా వేసుకోవచ్చు.
నైస్. సో ఇక్కడ
ఇక్కడి వరకు డిటాచ్ చేసి నెక్లెస్లో యూజ్ చేయొచ్చు, హెవీ నెక్లెస్లో.
ఓకే అండి, బాగుంది. ఇది ఎన్ని లక్షలు అవ్వచ్చండి? అరౌండ్
అంతే మ్యామ్, 16 to 17.
16 to 17 lakhs. ఎంత క్యారెట్స్ వచ్చిందండి? సో బిల్లింగ్ అనేది ఇక్కడ క్లియర్గా నోట్ చేసి పెట్టున్నారు. ఓకే,
ఇది వచ్చేసి మీకు డైమండ్ 15 క్యారెట్స్ ఉంది మ్యామ్.
15 క్యారెట్స్ ఉంది. ఓకే, నెక్స్ట్ నగ చూపిద్దామండి. సో ఇది ఒక 3/4 హారం లాగా సింపుల్గా.
3 సింపుల్గా. ఇది కూడా same 2 in 1 ma'am. Locket detach అవుతుంది, డైమండ్ డ్రాప్ వస్తుంది. లాకెట్ ఇండివిజువల్గా యూజ్ చేయొచ్చు అండ్ హారంలో యూజ్ చేయొచ్చు.
ఓకే అండి, నెక్స్ట్ మోడల్ చూపిద్దామా?
హెవీ లుక్ వస్తుంది మ్యామ్. సింగిల్, ఓన్లీ సింగిల్.
చాలా బాగుంది.
అది అదే 18 to 20 lakhs అవుతుంది మ్యామ్.
అరౌండ్ ఎన్ని ల్యాక్స్?
అంతే.
18 to 20 ల్యాక్స్లో. బట్ భలే హెవీగా ఉందండి నగ, క్లారిటీ కూడా డిజైనింగ్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇట్లా లైట్ వెయిట్లో ఉండేవి చూసాము, ఇట్లా హెవీ వెయిటెడ్లో కూడా ఉండేవి చూసాము. డిస్ప్లేలో ఉండే వెరైటీస్ కూడా ఒకసారి మనం ఒక లుక్ వేద్దామండి.
ఇలా కొంచెం ట్రెండీగా కూడా ఉంటుంది చూడండి మ్యామ్. ఇది 9 lakhsలో వస్తుంది, కొంచెం ట్రెండీగా ఉంటుంది. గాగ్రా చోలీ పైన, లెహంగా పైన కూడా చాలా బాగుంటుంది అది, శారీ పైన.
ఎస్, బాగుంది సార్. సో మన స్టోర్లో ఉండే కలెక్షన్స్ అన్నీ ఒక లుక్ వేద్దామండి.
చూడండి. Yes ma'am,
so ఇది ఒక డిజైన్ ఉంది అవునండి, సింపుల్గా ఏదైనా ఎంగేజ్మెంట్కి అలా కొనుక్కోవాలి అనుకుంటే బాగుంది.
కొంచెం ట్రెండీగా ఉంటుంది మ్యామ్.
ఇంక ఇవన్నీ మనకి నార్మల్
నెక్లెస్ ఇదంతా రేంజ్ వచ్చేసి 5 to 7-8 ల్యాక్స్లో వచ్చేస్తుంది మ్యామ్. అది 9 ల్యాక్స్ అవుతుంది. కొంచెం ట్రెండీగా ఉంటుంది, అది కూడా హెవీగా ఉంటుంది.
చాలా హెవీగా కూడా ఉంది. సో ఇవి కూడా డైమండ్ సెట్స్ ఏనా అండి?
Yes ma'am, same అది కూడా 4 in 1.
okay,
అది కూడా మీరు వేసుకున్నది దానిలో కొంచెం చిన్నగా ఉంటుంది. అరౌండ్ ఇంకా అది 8 ల్యాక్స్ అవుతాయి, ఇది 6 చేంజ్ అవుతుంది.
6 change.
Yes ma'am.
So వడ్డానం, మనకి వడ్డానాలు కూడా ఉంటాయా డైమండ్లో?
వడ్డానాలు కూడా ఉంటాయి మ్యామ్. అది ప్రీ లాంచింగ్లో మనం లాంచ్ చేస్తున్నాం.
యా షూర్ అండి. సో మీకు ఒకటి చెప్పాలి, ఇక్కడ గోల్డ్ వడ్డానం ఉంది కాబట్టి ఇది ఎన్ని గ్రామ్స్ ఉంటుంది అనుకుంటున్నారండి?
అది 100 చేంజ్ ఉంటుంది మ్యామ్.
108 గ్రామ్లో ఉంది. బట్ మనకి చూడడానికి చూడండి 200 250 గ్రామ్స్ దానిలాగా హెవీగా ఉంటుంది.
హెవీ లుక్ ఉంటుంది.
ఈ వడ్డానాలకి అండ్ ఇలాంటి హారాలకి నేను ఇంకొక వీడియో చేశానండి. కింద ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయి ఆ నగలన్నీ. ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇంక ఇవన్నీ కూడా ట్రెండీగా ఉండే కలెక్షన్స్. సో ఉమెన్స్ డే రోజు మనకి అఫీషియల్గా లాంచింగ్ అనేది చేస్తున్నారు. డెఫినెట్గా విజిట్ అయ్యి కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూడండి, ప్లాన్ చేసుకోండి. ఒకసారి చూసి దాని మీద మనకు ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అయినాక దానికి కావాల్సిన మనీ అంతా మనకి అరేంజ్ అవుతుందండి, అది నేను నమ్ముతాను.
సో ఇది కూడా డిశ్చార్జ్ చేసుకోవచ్చు ma'am. Starting range 5 lakhs ma'am ఇది.
Okay sir. So అది కూడా చాలా బాగుందండి పైన నెక్లెస్. ఇది కూడా మనకి డిటాచబుల్ స్టైల్లోనే వస్తుంది. ఇక్కడ లింక్స్ ఇచ్చారు. ఇది సపరేట్ హారం లాగా వేసుకోవచ్చు, ఇది సపరేట్గా వేసుకోవచ్చు, ఇలా కలిపి కూడా వేసుకోవచ్చు.
సో
సో ఇది రోజ్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చిందండి. Simple cute and typical diamond set ఎలా ఉండాలో అలా ఉంది. సో ఇవన్నీ కూడా వీటిల్లోనే కలెక్షన్స్. సో ఇవన్నీ కూడా డైమండ్ కలెక్షన్స్ అనండి. స్టోర్ మొత్తం అయితే ఒక లుక్ వేసేద్దాము మనము. ఇక్కడ కూడా ఒక సెట్ పెట్టారు మీకు ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ ఇదేంటండి?
ఇది ma'am diamond cum polki ma'am, Victorian style అంటారు. ఇది మీకు 9 ల్యాక్స్ చేంజ్ అవుతుంది మ్యామ్. ఇది
ఇవన్నీ కూడా precious beads.
Totally precious ma'am.
Nice అండి, భలే యూనిక్గా ఉంది. విక్టోరియన్లో మనం చూసుంటాము, ఇది డైమండ్ పోల్కీతో వచ్చాయండి. సో ఇది ఇక్కడ ఇంకొక నగ ఉంది. ఇలా మీకు హెవీ జ్యువెలరీ ఉన్నాయి. అంటే ప్రైస్ రీజనబుల్గా ఉంది కదా, మనకి క్యారెట్ ప్రైస్ ఓపెన్గా ఉన్నారు, కొన్ని నగలే ఉంటాయని లాగా కాకుండా మీకు కొనే ఉద్దేశం ఉంటే కనుక డెఫినెట్గా విజిట్ అవ్వండి.
Carat.
మీకు మంచి మంచి కలెక్షన్స్ అయితే మనకి ముకుంద జ్యువెలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. సో ఇవే కాదండి, మీకు normal plain gold items, light weight collections, వడ్డానాలు, కమ్మలు, గాజులు, ఎవ్రీథింగ్ 2 to 12%లోనే ఉంటుంది గోల్డ్ ఐటమ్ అంతా కూడా. డెఫినెట్గా one of the best shop for all your jewellery needs అని చెప్పొచ్చు. Thank you for watching. Thank you sir, మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు.
Thank you so much ma'am.